హాయ్ అండి. ఇలాంటి బ్లౌజ్‌కి మనకి నెక్‌కి లైనింగ్ రాదు కదండీ! అది ఎలా కుట్టాలి అనేది చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఫస్ట్ మనం సెంటర్‌కి మార్కింగ్ అనేది చేయండి లైనింగ్‌కి అండ్ మనం ఆల్రెడీ బ్యాక్ కట్ చేసుకున్న దానికి సెంటర్‌కి కటింగ్ చేసేసాక పిన్స్‌తో మొత్తం జాయిన్ చేసేసండి. జాయిన్ చేసేసాక ఇప్పుడు రివర్స్ తిప్పి దాన్ని మనకి ఎక్కడైతే నెట్ ఇచ్చాడో ఆ నెట్‌కి మార్కింగ్ అనేది వేయండి. అంటే మీద నుంచి వేసేయండి, ఆటోమేటిక్‌గా మనకి ప్రింట్ అనేది పడిపోతుంది. మార్కింగ్ వేసాక ఒకసారి పైన ఇలా కొట్టండి. కొట్టిన తర్వాత మార్కింగ్ పడుతుంది కదా, మొత్తం పిన్స్ అన్నీ ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసేసాక మార్కింగ్ మీద ఒక్కసారి గీత గీసుకొని వచ్చేయండి. వచ్చిన తర్వాత ఇప్పుడు అదే మెజర్మెంట్లో మనం ఇప్పుడు మార్కింగ్ వేసుకున్నాం కదండి, దానికి సెంటర్ ఫోల్డింగ్ చేసి ఇంకొక క్లాత్ సెంటర్ ఫోల్డింగ్ వేసి పైన ఒక వన్ ఇంచు కింద ఒక వన్ ఇంచు ఖర్చు ఉండేలా మొత్తం కట్ చేయండి. నేను ఏ విధంగా అయితే మార్కింగ్ వేస్తున్నానో అదే విధంగా మీరు కూడా మార్కింగ్ వేయండి. ఓకేనండి. ఒక అరించి లేదా వన్ ఇంచు వరకు ఖర్చు ఉంచుకొని మార్కింగ్ వేసేసి దాన్ని రౌండ్గా కట్ చేసేయండి. నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా మార్కింగ్ వేసేసుకొని కట్ చేసేయండి. ఓకేనండి. కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం మార్కింగ్ వేసాం కదండి లైనింగ్కి, మన బ్లౌజ్ యొక్క లైనింగ్కి ఇప్పుడు ఆ షేప్ వేసాం కదా, ఆ షేప్కి ఒక హాఫ్ ఇంచి వరకు ఖర్చు ఉంచుకోండి. ఓకేనండి. మొత్తం సెంటరింగ్ చేసుకొని మనకు మార్కింగ్ వేయండి. అయితే మనం పెట్టిన మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచి వరకు మార్కింగ్ వేసి ఇప్పుడు ఎక్స్ట్రా మార్కింగ్ వేసాం కదండి, ఆ మార్కింగ్ మీద ఆ మార్కింగ్ మీద కుట్టు వేసుకుని వచ్చేయండి. ఓకేనండి. కింద క్లాత్ సెంటర్కి కింద మీద అన్నీ అడ్జస్ట్ చేసుకొని మనం ఇప్పుడు రెండోసారి మార్కింగ్ వేసాం కదా, ఆ మార్కింగ్ మీద స్టిచ్ వేసుకుని వచ్చేయండి. వేసుకొని వచ్చేసాక చూడండి, నేను ఏ విధంగా అయితే సెంటర్లో కట్ చేసి ఒక అరించి వరకు ఖర్చు ఉంచి మిగిలిందంతా తీసేయండి, కట్ చేసేయండి. కట్ చేసేసాక వాటికి కట్స్ అనేవి ఇవ్వండి. ఇది కంపల్సరీ, కట్స్ ఇవ్వకపోతే అసలు తిరగదు. ఓకేనండి. అవి ఎక్కువ కర్వ్స్ ఉన్నా సేమ్ అదే కర్వ్లో రావాలని లేదండి. కొంచెం మనకి లోతు అనేది వస్తే చాలు. వాడిచ్చిన కటింగ్కి వాడిచ్చిన నెట్ ప్లేస్కి కొంచెం లోతు వస్తే చాలు. ఓకేనండి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఫస్ట్ రివర్స్ పెట్టుకొని మనకి నడుము అనేది తిప్పేయండి. ఒకవేళ మీ దానికి నడుము తిప్పలేకపోతే ముందు డైరెక్ట్గానే రివర్స్లో పెట్టేయండి. ఓకేనా. నడుము తిప్పేసానండి. తిప్పేశాక చూసారు ఎలా వచ్చిందో. ఓకేనా. ఇప్పుడు మనం సూది దారం తీసుకోవాలండి. దీనికి స్టిచ్ వేయడానికి అస్సలు మిషన్ మీద స్టిచ్ వేయడానికి అవ్వదండి, ఎందుకంటే పూసలు అనేవి ఇచ్చేసాడు. అందుకని సూది దారం తీసుకొని ఫస్ట్ సెంటర్లో స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి కింద దానికి లైనింగ్కి స్టిచ్ వేసుకుని వచ్చేయండి. మన చేతి పనికి ఏ విధంగా అయితే మనం వేస్తామో అదేవిధంగా స్టిచ్ అనేది వేసుకుని వచ్చేయండి మొత్తానికి. ఓకేనండి. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. చూసుకుంటూ అడ్జస్ట్ చేస్తూ వేయండి. ఓకేనా. చూసారా ఎలా వచ్చిందో, బయటికి క్లాత్ అస్సలు కనిపించకుండా. అందుకని నేను ఎక్స్ట్రా అరించి మార్కింగ్ పెట్టి నేను స్టిచ్ వేయమనేది. ఓకేనండి. తర్వాత నెక్కి కూడా మనం తిప్పేసుకోవాలి, అంతే. Thank you.